సార్వత్రిక ఎన్నికల వేళ శామ్ పిట్రోడా చేసిన వ్యాఖ్యలపై పెద్ద దుమారమే చెలరేగింది. ఇటీవల కాలంలో శామ్ పిట్రోడా తరచుగా వివాదాస్పద వ్యాఖ్యలు చేయడంతో ఆయనపై తీవ్ర స్థాయిలో విమర్శలు వచ్చాయి. దీంతో కాంగ్రెస్ లో కీలక నేతగా ఉన్న శామ్ పిట్రోడా తన పదవికి రాజీనామా చేయడం హాట్ టాపిక్ గా మారింది. శామ్ పిట్రోడా తాజాగా చేసిన వివాదాస్పద వ్యాఖ్యలేంటి? శామ్ పిట్రోడా వ్యాఖ్యలపై ప్రధాని మోదీ ఏమన్నారు? ఎన్నికల వేళ శామ్ పిట్రోడా చేసిన వివాదాస్పద వ్యాఖ్యలే చివరకు ఆయన తన పదవిని కోల్పోవడానికి కారణమయ్యాయా?
దేశంలో సార్వత్రిక ఎన్నికల వేళ కాంగ్రెస్ పార్టీకి ఊహించని ఎదురుదెబ్బలు తగులుతున్నాయి. కాంగ్రెస్ ఓవర్సీస్ చైర్మన్ పదవికి శ్యామ్ పిట్రోడా రాజీనామా చేశారు. ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే శ్యామ్ పిట్రోడా రాజీనామాను ఆమోదించారు. శ్యామ్ పిట్రోడా ఇటీవల కాలంలో చేసిన వ్యాఖ్యలు వివాదాలకు కారణమయ్యాయి. మోదీ సహా బీజేపీ నేతలు శ్యామ్ పిట్రోడాతో పాటు కాంగ్రెస్ పార్టీపై విమర్శలు గుప్పించారు. ఈ నేపథ్యంలోనే శ్యామ్ పిట్రోడా రాజీనామా నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. శ్యామ్ పిట్రోడా చేసిన వివాదాస్పద వ్యాఖ్యలపై పెద్ద ఎత్తున విమర్శలు రావడంతో కాంగ్రెస్ పార్టీ కూడా ఆయన రాజీనామాకు వెంటనే ఆమోదం తెలిపింది. భారతీయులపై వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన Indian Overseas Congress party chairman Sam Pitroda తన పదవికి రాజీనామా చేయడం రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. శ్యామ్ పిట్రోడా తన పదవి నుంచి స్వచ్ఛందంగా తప్పుకుంటున్నట్టు చెప్పగా కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఆమోదం తెలిపారు. ఈ విషయాన్ని ఆ పార్టీ నేత జైరాం రమేష్ ఎక్స్ వేదికగా వెల్లడించారు. దక్షిణ భారతదేశంలో ప్రజలు ఆఫ్రికన్ల మాదిరిగా కనిపిస్తారని, ఈశాన్య భారతంలో చైనీయుల మాదిరిగా ఉంటారని పిట్రోడా చేసిన వ్యాఖ్యలు పెద్ద దుమారం రేపాయి. శ్యామ్ పిట్రోడా వ్యాఖ్యలపై బీజేపీ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. మరోవైపు శ్యామ్ పిట్రోడా వ్యాఖ్యలకు తమ పార్టీకి ఎలాంటి సంబంధం లేదని తెలిపింది కాంగ్రెస్. ఈ నేపథ్యంలో Sam Pitroda Indian Overseas chairman పదవికి రాజీనామా చేశారు. సార్వత్రిక ఎన్నికల వేళ ఓ ఇంటర్వ్యూలో శ్యామ్ పిట్రోడా పలు సంచలన వ్యాఖ్యలు చేశారు. భారత ప్రజాస్వామ్యం భిన్నత్వం గురించి చెబుతూ లౌకిక దేశాన్ని సాధించడం కోసం మన స్వాతంత్ర సమరయోధులు బ్రిటిషర్లతో పోరాడారని అన్నారు. ప్రపంచవ్యాప్తంగా ప్రజాస్వామ్యానికి మన దేశమే ఉత్తమ నిదర్శనమని చెప్పారు. మనది వైవిధ్యమైన దేశమని చెప్పిన శ్యామ్ పిట్రోడా తూర్పున ఉన్న ప్రజలు చైనీయుల్లా, పశ్చిమవాసులు అరబ్బులుగా కనిపిస్తారన్నారు. ఇక ఉత్తరాది వాళ్ళు శ్వేతజాతీయులుగా, దక్షిణాది వాళ్ళు ఆఫ్రికన్ల మాదిరిగా ఉంటారని అన్నారు. ఇవన్నీ ఎలా ఉన్నా మనమంతా సోదరి సోదరీమణులమే అంటూ చెప్పారు. భాషలు, మతాలు, సంప్రదాయాలు, ఆహార అలవాట్లు పరస్పరం గౌరవించుకుంటామని, ప్రజాస్వామ్యం, స్వేచ్ఛ, సమానత్వం మన మూలాల్లో పాతుకుపోయాయని చెప్పారు శ్యామ్ పిట్రోడా.
అయితే ఇక్కడ శామ్ పిట్రోడా ఏం చెప్పాలనుకున్నారనేది పక్కన పెడితే ఉత్తరాది ప్రజలు శ్వేతజాతీయులుగా, దక్షిణాది ప్రజలు ఆఫ్రికన్ల మాదిరిగా ఉంటారని చేసిన వ్యాఖ్యలపై బీజేపీ తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసింది. శామ్ పిట్రోడా వ్యాఖ్యలను ప్రధాని మోదీ తీవ్రంగా ఖండించారు. ప్రజలను వారి శరీర రంగును చూసి అవమానిస్తారా అంటూ మోదీ మండిపడ్డారు. దేశాన్ని విభజించాలని కాంగ్రెస్ చూస్తోందని, శరీర రంగు ఆధారంగా ప్రజలను అవమానిస్తే దాన్ని తానెప్పటికీ సహించబోనని ప్రధాని హెచ్చరించారు. దేశాన్ని ఎటువైపు తీసుకువెళ్లాలని కాంగ్రెస్ పార్టీ చూస్తోందని ప్రశ్నించారు. చాలా మంది ప్రజల శరీర రంగు నలుపు ఉంటుందని, దాని ఆధారంగా ఆ వ్యక్తి యోగ్యత నిర్ణయిస్తారా అంటూ మోదీ ఆగ్రహం వ్యక్తం చేశారు. సార్వత్రిక ఎన్నికల వేళ శామ్ పిట్రోడా ఇటీవల చేసిన వ్యాఖ్యలపై కూడా తీవ్రస్థాయిలో విమర్శలు వచ్చాయి. అమెరికాలోని ఓ విధానాన్ని ఉదహరిస్తూ పిట్రోడా చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. అమెరికాలో వారసత్వ పన్ను అమల్లో ఉందని, దీని ప్రకారం ఒక వ్యక్తి సంపాదించిన సొమ్ములో అతని మరణానంతరం సుమారు 45% మాత్రమే వారసులకు బదిలీ అవుతుందని పిట్రోడా తెలిపారు. మిగిలిన 55% ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుందని, ఇది తనకు న్యాయంగా అనిపిస్తోందని పిట్రోడా వ్యాఖ్యానించారు. శామ్ పిట్రోడా చేసిన ఈ వ్యాఖ్యలు అగ్గికి ఆజ్యం పోశాయి. అమెరికా మాదిరిగా మరణానంతరం సంపదను 55 నుంచి 45% పంచాలా అంటూ పిట్రోడా వ్యాఖ్యలపై బీజేపీ విమర్శల దాడి చేసింది. అదే సమయంలో శామ్ పిట్రోడా వ్యాఖ్యలతో తమ పార్టీకి సంబంధం లేదని కాంగ్రెస్ స్పష్టం చేసింది. శామ్ పిట్రోడా ఎన్నికల వేళ చేసిన వ్యాఖ్యల కారణంగా కాంగ్రెస్ పార్టీపై విమర్శలు చేసేందుకు బీజేపీకి అవకాశం లభించినట్లయింది. దీంతో తాజాగా శామ్ పిట్రోడా తన పదవికి రాజీనామా చేయడంతో కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఆమోదించారు. రాజకీయాల్లో ఒక స్థాయిలో ఉన్న నేతలు చేసే వ్యాఖ్యల వల్ల కేవలం వారికే కాదు, వారు కొనసాగుతున్న పార్టీకి సైతం సమస్య ఎదురవుతుందని తెలిసి కూడా శామ్ పిట్రోడా తరచుగా వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. దీనిపై బీజేపీ నుంచి తీవ్రస్థాయిలో విమర్శలు ఎదుర్కొన్నారు. చివరకు కాంగ్రెస్ పార్టీకి కూడా రాజీనామా చేశారు. అందుకే బాధ్యత గల స్థానంలో ఉన్నవారు ఏదైనా ఒకటికి 10 సార్లు ఆలోచించి మాట్లాడితే ఇలాంటి సమస్యలు రావు కదా.
సార్వత్రిక ఎన్నికల వేళ శామ్ పిట్రోడా తరచుగా వివాదాస్పద వ్యాఖ్యలు చేసి బీజేపీ నేతల నుంచి విమర్శల పాలయ్యారు. తాజాగా దక్షిణాది ప్రజలను ఆఫ్రికన్లతో పోల్చి మరో వివాదంలో చిక్కుకోవడంతో పాటు చివరకు కాంగ్రెస్ ఓవర్సీస్ చైర్మన్ పదవికి రాజీనామా చేయాల్సి వచ్చింది.